హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేనైతే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. గుత్తి వంకాయ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉండిద్ది మనకి. ఉల్లి కారంతో అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ఎండుమిరపకాయలు అయితే 4 అయితే తీసుకున్నాను నేను. ఇవి బాగా కొంచెం స్పైసీగానే ఉన్నాయి. చింతపండు కూడా చిన్న రెమ్మ అయితే తీసుకొని, వెల్లుల్లి పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటైతే తీసుకున్నాను పెద్దది. ఒక అర స్పూను జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా ఒక 4, చిన్న అల్లం ముక్క అయితే అల్లము వెల్లుల్లి తీసుకొని, చెక్క లవంగాలు కూడా చెక్క వచ్చేసి ఒక చిన్న ముక్క తీసుకున్నాను. లవంగాలు అయితే 4 తీసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకొని, ఇవి మనం మసాలా తీసుకున్నాం కదా, ఇవన్నీ వన్ బై వన్ అన్నీ వేసుకొని బరగ్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ అయితే వేయనవసరం లేదు, మనకి ఆనియన్స్లో వచ్చే వాటరే సరిపోయిద్ది. ఇప్పుడైతే ఒక అర స్పూన్ నిండా ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. కొత్తిమీర కూడా వేసుకొని బరగ్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా బరగ్గా ఉంటే సరిపోయిద్ది మనకి. చక్కగా మనకి మధ్య మధ్యలో వెల్లుల్లి కూడా కొంచెం తగులుతూ అయితే ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే నేను వచ్చేసి 300 గ్రాములు అయితే తీసుకున్నాను. 250 గ్రామ్స్కి ఇంకొక 50 గ్రాములు వంకాయలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే పుచ్చులు ఏమన్నా ఉంటాయి ఏమని చెప్పేసి కాస్త ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడైతే 300 గ్రాముల వంకాయలు తీసుకొని ఇవైతే చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. చక్కగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా మధ్యలోకి అయితే ఘాట్లు పెట్టుకుంటున్నాను నేను. అయితే కొంచెం తొడాలు వడిలినట్టు ఉన్నాయి కదా, తొడాలు కూడా కొంచెం తీసేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఫ్రెష్గా ఉండే వంకాయలు అయితే అసలు తొడాలు తీయనవసరం లేదు, కొంచెం కట్ చేసుకుంటే సరిపోయేది. చూసారు కదా, ఇవన్నీ కట్ చేసుకొని ఉప్పు వాటర్లో అయితే వేసుకున్నాను నేను. కొంచెం ఉప్పగా ఉండేటట్టుగా చూసుకొని ఆ వాటర్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే మనకి కర్రీకి అనేది కొంచెం ఎక్కువే పట్టిద్ది, చాలా బాగుండిద్దండి. మనకి పప్పుచారులో కానీ రసంలో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది, కొంచెం కొత్తగా కూడా ఉండిద్ది. ఒక పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర కొంచెం జస్ట్ కొంచెం అంటే కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మనకి చిటపట అన్న తర్వాత అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే వంకాయలు అయితే వేసుకుందాము. చూసారు కదా, వంకాయలు మొత్తం వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేద్దాము మొత్తం ఒకసారి అయితే. ఇప్పుడే వేసాం కాబట్టి మనకి చిదురు అవ్వటం అట్లా ఏమి ఉండవు. ఇట్లా వేయంగానే ఇట్లా కలిపేస్తే మనకి కలర్ బాగుండిద్ది. అందుకే నేను వేసిన తర్వాత అయితే ఇట్లా మొత్తంగా కలిపేసుకుంటున్నాను.
చూసారు కదా, సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని రెండో సైడ్ కూడా ఇట్లా ఫ్రై చేసుకోండి. మనకు వంకాయలు లేత వంకాయలు అయితే తీసుకున్నాము, త్వరగా కూడా ఫ్రై అయిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి అండి త్వరగా కూడా. ఇవి చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఉడికిపోయినాయి కూడా మనకు ఆల్మోస్ట్ 75% కుక్ అయిపోయినాయి వంకాయలు అనేది. ఈ వంకాయలు అయితే తీసి ప్లేట్లోకి పెట్టేసుకుందాము మొత్తంగా. ఇదే ఆయిల్లో ఇంక మనం ఆయిల్ అయితే వేయనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ ఆయిల్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను నేను. కరివేపాకు వేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లిపాయ వెల్లుల్లి ఈ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. మీకు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కారం తక్కువగా ఉందంటే ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకోండి. మనకైతే ఈ కర్రీ అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఉల్లిపాయ వేసాం కదా మనం, కొంచెం స్వీట్గా కొంచెం లైట్గా అట్లా అనిపించిద్ది. అందుకే మనం కొంచెం కారంతో అయితే బ్యాలెన్స్ అయితే చేయాలి. కారం అయితే కాస్త ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు మంచి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇట్లా అంతా ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడైతే ధనియాల పొడి అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. ధనియాల పొడి వేసిన తర్వాత మనం వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు వేసుకొని నెమ్మదిగా నెమ్మదిగా అయితే కలుపుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వంకాయలు ఫ్రై అయిపోయి ఉన్నాయి, మెత్తగా కూడా ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా ఒక కప్పుతోటి ఆ వాటర్ వేసేసిన తర్వాత కొంచెం కుక్ చేసుకోవాలి మనం. ఒక 5-6 నిమిషాలు అయితే మనం ఈ కొంచెం దగ్గరకు వచ్చిన దాకా కుక్ చేసుకుందాము. ఇప్పుడు చూసుకోండి మీరు ఉప్పు కానీ కారం కానీ, మనం ఫ్రై చేసేటప్పుడే కారం కూడా చూసుకోవచ్చు అండి. నాకైతే కారం అనేది సరిపోయింది, మీకు సరిపోకపోతే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇది అంతా దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఆయిల్ మనకు పైకి తేలిద్ది. పైకి తేలినప్పుడు ఈ కలర్ అయితే వచ్చింది. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆపేస్తామండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ కర్రీ అనేది టేస్ట్ మాత్రం చాలా బాగుండేది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. ఉప్పు కారం వేస్తేనే మనకి కర్రీ అనేది కాస్త టేస్ట్ చాలా బాగుండేది. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇదంతా నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లాస్ట్లో లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.